మనిషి శరీరం పంచభూతాత్మకమైనది. అంటే మన శరీరం పంచభూతాలతో తయారైంది. అనగా అగ్ని, జలము, వాయువు, భూమి, ఆకాశం అనే ఐదు తత్వాలతో మన శరీరం తయారైంది. మనలో భూమితత్వము అన్నింటికంటే ఎక్కువగా ఉండడం వల్ల గురుత్వాకర్షణ శక్తిని కలిగి భూమికి అంటుకుని ఈ భూమిపై మనం జీవించగలుగుతున్నాము. మానవేతర యోనులైన భూత, ప్రేత, పిశాచ, రాక్షస, బ్రహ్మరాక్షసుల్లో ఈ భూమితత్వం సర్వదా లోపించి గురుత్వాకర్షణ శక్తిని కోల్పోయి ఉండడం వల్ల అవి ఆకాశంలో సంచరిస్తూ ఉంటాయి. మన మహర్షులు, ఋషులు, యోగులు ఈ పంచభూతాత్మక శరీరాన్ని తమ సాధనల ద్వారా నియంత్రించగలరు. ఆ విధంగా వారు తమ శరీరంలోని పంచభూతాలను నియంత్రించడం ద్వారా ఆకాశంలో ప్రయాణించడం, నీటి అడుగున సాధన చేయడం, గాలిలో ప్రయాణించడం, అదృశ్యమవ్వడం, అగ్నిలో ప్రవేశించగలగడం లాంటి అసాధ్యమైన పనులను కూడా చేయగలుగుతారు.